So previous వీడియోలో మనం ఆర్థరైటిస్ గురించి, అప్పర్ బాడీ మూమెంట్స్ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళకి లోవర్ బాడీ మూమెంట్స్ ఏం చేయాలో నేర్చుకుందాం. సో ముఖ్యంగా ఆర్థరైటిస్ అటాక్ అయిన వాళ్ళకి నీ పెయిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా ఎక్కువ పెయిన్ కలిగిస్తాయి. వాళ్ళు కొంచెం వాక్ చేసినా కూడా, జస్ట్ ఒక 4-5 స్టెప్స్ ఎక్కి దిగినా కూడా సో నీ పెయిన్స్ అనేవి చాలా భయంకరంగా ఉంటాయి. సో వాళ్ళు వాళ్ళ బాధను ఎవరికి చెప్పుకోలేరు, వాళ్ళు అనుభవించలేకుండా ఉంటుంది. అండ్ ఆర్థరైటిస్ లేని వాళ్ళకు కూడా ఇవాళ రోజున చాలామంది ఓవర్ వెయిట్ ఉండడం వల్ల, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఇవాళ మనం ఉంటున్న సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల నీ పెయిన్స్, లెగ్ పెయిన్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి. సో మరి ఆ పెయిన్స్ అన్నిటిని తగ్గించుకోవాలి, మన లెగ్స్ని స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అంటే ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert. ఈ యోగా అండ్ ఇండియన్ ఎక్సర్సైజెస్ నేను నేర్పిస్తాను. ఈ వీడియోలో మీ లెగ్స్ ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలో నేర్చుకుందాం. సో ముందుగా మీ కాళ్ళని స్ట్రెచ్ చేయాలి. ఇలా స్ట్రెచ్ చేసిన తర్వాత రెండు నీస్ని ట్యాప్ చేయాలి. ఆల్టర్నేట్ 1 by 1 tap చేయాలి. సో ఇలా 1 by 1 tap చేయాలి. తర్వాత రెండు నీస్ కలిపి ట్యాప్ చేయాలి ఇలా. సో ఈ ట్యాపింగ్ వల్ల నీస్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీని తర్వాత రెండు పాదాలని ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. ఎంత వీలైతే అంత పాదాలు ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి రొటేషన్ చేయాలి. ఇలా సర్క్యులర్గా మూవ్మెంట్ చేయాలి. సో ఇలా ఒక 5 counts, 10 counts, 20 counts, మీ టైం అండ్ ఓపిక బట్టి ఎన్ని కౌంట్స్ చేస్తే అంత మంచిది. దీని తర్వాత రివర్స్ చేయాలి. సో ఈ మూమెంట్ వల్ల యాంకిల్ జాయింట్స్లో మంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. యాంకిల్ జాయింట్స్కి ముఖ్యంగా మన టోస్, కాలి వేళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. నెక్స్ట్ రెండు నీస్ని ప్రెస్ చేయాలి. మన పొట్ట పైన టైట్గా ప్రెస్ చేసి రిలీజ్ చేయాలి. ఎలా చేయాలి చూడండి. ఇలా టైట్గా ప్రెస్ అండ్ రిలీజ్, మళ్ళీ ప్రెస్ అండ్ రిలీజ్. 1 2 3 4 5 6 7 8 9 10.
దీని తర్వాత రెండు కాళ్ళు కలిపి ప్రెస్ అండ్ రిలీజ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. కాళ్ళ మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. Try to shake your legs. కాళ్ళు రెండు బాగా షేక్ చేయాలి. సో మనం ఈ లెగ్ ఎక్సర్సైజెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన బాడీ వెయిట్ అంతా మోసేవి మన లెగ్సే. సో లెగ్స్ హెల్తీగా ఉంటేనే న్యాచురలీ మన ఓవరాల్ బాడీ హెల్తీగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఈ లెగ్ మూమెంట్స్ క్రమం తప్పకుండా చేయాలి. దీని తర్వాత కాళ్ళు రెండు కలపాలి. ఒక కాలు పైకి లిఫ్ట్ చేసి leg up and down movement చేయాలి. 1 2 3 4 5. Left and right. 1 2 3 4 5. Rotation. 1 2 3 4 5. Reverse. 1 2 3 4 5. Relax. Same అలాగే ఆపోజిట్ లెగ్తో కూడా చేయాలి. Just leg up and down. 1 2 3 4 5. Left and right. 1 2 3 4 5. Rotation. 1 2 3 4 5. Reverse. 1 2 3 4 5. Relax. So ఈ చిన్న చిన్న లెగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మన నీ పెయిన్స్ని మనం తగ్గించుకోగలం, లెగ్స్లో మంచి స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకోగలం అండ్ లెగ్ మజిల్స్ని చాలా పవర్ఫుల్గా తయారు చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ మూమెంట్స్ కంపల్సరీ ఎవ్రీడే చేయండి. మీ లెగ్స్ని స్ట్రాంగ్గా ఉంచుకోండి అండ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే లెగ్స్ స్ట్రాంగ్గా ఉంటాయో అప్పుడే ఓవరాల్ బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.